జంగారెడ్డిగూడెం పట్టణానికి ఉత్తరాన నాలుగు మాడవీధులు, నాలుగు ముఖద్వారాలు మరియు నలభై తొమ్మిది అడుగుల ఎత్తుగల ఒక శిలా ధ్వజస్తంభం కలిగి భక్తుల కోరికలు తీర్చే భక్తుల పాలిట కొంగు బంగారమై పట్టణ ఇలవెలుపు దేవతగా వేయించేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారు శుక్రవారం సందర్భంగా విశేష అలంకరణలో దర్శనమిచ్చారు. ఆలయ కళ్యాణ కళావేదిక వద్ద ఉత్సవమూర్తికి పంచామృతాలు, పుణ్య నదీ జలాలు మరియు వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకం చేశారు. మూల విరాట్కు ఏకాదశ హారతి పూజలు, వేద దర్బార్ సేవ, చతుర్వేద స్వస్తి, నీరాజన మహామంత్ర పుష్పం మరియు సాయం సంధ్యా హారతి పూజలు అర్చక స్వాములు నిర్వహించారు. ఆలయ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ మాట్లాడుతూ అమ్మవారి వెండి చీర తయారీకి బంగారు శ్రీను, రమణి దంపతులు ఐదు తులాల వెండి, బంకూరు వినయ్, లక్ష్మీ దంపతులు ఐదు తులాల వెండి మరియు అన్నంరెడ్డి రాజు, కుమారి దంపతులు మరియు కుటుంబ సభ్యులు ఐదు తులాల వెండి అమ్మవారి వెండి చీర నిమిత్తం సమర్పించారని తెలిపారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మరి ఈ రోజు ఎంతో శుభదినం. ఎందుకంటే మరి శుక్రవారం పురస్కరించుకొని అలాగే జ్యేష్ఠ పౌర్ణమిని పురస్కరించుకొని అమ్మవారు విశేష అలంకరణలో దర్శనమిస్తున్నారు. మరి అదేవిధంగా ఈ రోజు ఉదయం వేకువజాము నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి మరి ఆలయ కళ్యాణ కళావేదిక వద్ద పంచామృతాభిషేకాల్లో పాల్గొని తదనంతరం ఏకాదశ హారత పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ మన అమ్మవారికి ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణతో కూడినటువంటి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వెండి చీర తయారు చేయించేటటువంటి బృహత్కరమైన కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు అన్నంరెడ్డి రాజు కుమారి దంపతులు ఐదు తులాల వెండిని, అలాగే బంకూరు వినయ్ లక్ష్మీ దంపతులు ఐదు తులాల వెండిని, బంగారు శ్రీను రమణి దంపతులు ఐదు తులాల వెండిని సమర్పించి ఉన్నారు. మరి వారిని వారి కుటుంబాలను అమ్మవారు ఎల్లవేళలా కాచి కాపాడాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. మరి అదే విధంగా గ్రామ భక్త మహాజనులందరూ అమ్మవారి వెండి చీర తయారీలో భాగస్వాములై అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని చెప్పేసి అని కోరి ప్రార్థిస్తున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.